Welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి మనం పీలేరు market దగ్గర ఉన్నాము. షీప్ మార్కెట్ భారీ సైజ్ పొట్టేలు కూడా ఉన్నాయి, చూద్దాము. భారీ నుంచి అతి భారీ కూడా ఉన్నాయి. 30,000 అంటే పొట్టేలు ఇది చూడండి, అక్కడ ఉన్నది అతను పట్టుకున్నాడు చూడండి. ఇది 30,000 అంట పొట్టేలు చూడండి, 30,000 రూపాయలు పీలేరు market. ఇవి వచ్చేసి 45,000 అంట. ఎన్ని కిలోలు పడతాయి ఇవి? ఎంత వెయిట్ ఉంటాయి?
మేము చూసింది
ఇంచుమించు
30 కాడికి.
40 నుంచి 30 లోపల. చూడండి, భారీ సైజు పొట్టేలు అనమాట. భారీ సైజు అన్నీ కూడా భారీనే ఉన్నాయి, పెద్దగానే. గొర్రెలు కూడా వచ్చాయి చూడండి. గొర్రెలు పొట్టేలు మొత్తం ఇక్కడ మనకు సండే సంత అనమాట అది. ఇక్కడ చూడండి, భారీ సైజు 50,000 అంటది. ఒకటే 50 అంట చూడండి. తాడేసి కట్టారు. చాలా వచ్చాయన్నమాట విపరీతంగా. పొట్టేళ్ళు గొర్రెలు చాలా ఫుల్ వచ్చాయి.
చూడండి, డబ్బులు కూడా చేతులు మారుతున్నాయి. 13,000 అంట జత, 13,000 అంట చూడండి. 9.5 అంటే ఒకటి. అక్కడ మేకలు చూడండి, మేకపోతులు. ఆటోలు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ. వాటికి వచ్చేసి మనం వేసుకొని వెళ్ళడానికి. అది చూడండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవి కూడా ఉన్నాయి. pileru market వెయిట్ను బట్టి ప్రైస్ అనేది ఉంటుంది.
పోయిన కూడా నాకు కావాలంటే పోయింది, నాకు ఒకటి కావాలంటే
పొలం పిల్ల ఉందా?
ఒకటి ఉన్నది బర్రెల్లో మంచిగా సాకలు బర్రె తిరసా కొనాలి బరిక అన్నీ ఆడే అంటే ఆడే.